ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనము. భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఆమేన్. ప్రియులారా, భక్తిహీనులకు దూరముగా ఉంటాడు. ఈ దినములలో సమాజంలో కానీ సంఘములో కానీ ప్రతి చోట భక్తిహీనులు అనేవాళ్ళు ఎక్కువైపోయి ఉన్నారు. ఆ భక్తిహీనులు వారి భక్తి చేస్తున్నామన్నటువంటి భ్రమలో ఉంటారు, కానీ వారి భక్తిలో హీన దశకు వచ్చేశారు. ఆ భక్తిహీనుల కట్ట ఆయన దూరముగా ఉంటాడు. అయితే వాక్యం ఉంటుంది, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఏమి చేస్తాడంటే ఆయన ఆలకించి వారి జీవితంలో నిత్యముగా ఘనకార్యాలు జరిగిస్తాడు. మరి నీతిమంతులుగా మనం మలచబడాలి అంటే మనము నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తము చేత మనం విమోచించబడాలి. నిష్కలంకమైన యేసు రక్తము ద్వారా మనం కడగబడినప్పుడు అప్పుడు మనము పాప క్షమాపణ కలిగిన వారమై నీతిమంతులుగా మనం మార్చబడతామండి. ఈ నీతిమంతులు ప్రార్థన చేస్తే ఆయన అంగీకరిస్తాడట, ఆయన ఆలకిస్తాడట, ఆయన మహిమగల కార్యాలు చేస్తాడంటండి. మరి నీవు నీతిమంతుడిగా మార్చబడ్డావో లేదో, ఇంకనూ నీవు భక్తిహీనంగా నడుచుకుంటున్నావేమో, ఈ రోజునైనా సరే నీవు నీతిమంతుడిగా మార్చబడు, నిష్కలంకమైనటువంటి యేసు రక్తంతో కడగబడు. నా ప్రభు నీవు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఆయన అంగీకరిస్తాడండి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తాను. ఏలియా ఒక సామాన్యమైన మనిషి అండి. అతడు ఆసక్తితో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా దేవుడు ఆకాశాన్ని మూసేశాడండి. ఒక చుక్క నీటి బిందువు కూడా లేదండి, వర్షం లేదండి. భయంకరమైనటువంటి కరువు ఆ ప్రాంతంలో విలయతాండమాడుతుంది. అదే ఏలియా మరలా ప్రార్థన చేస్తే ఆకాశము వర్షం ఇచ్చును, భూమి తన పంటనిచ్చిన వాక్యం అంటూ. కానీ అతడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రభు అంగీకరించారు. మరి ఈ రోజున మనము అనేక విధములైన ప్రార్థనలు గమనిస్తూ ఉంటామండి. గొలుసు ప్రార్థన అని, ఉపవాస ప్రార్థన అని, సంఘ ప్రార్థన అని, విశ్వాసుల ప్రార్థన అని, సేవకుల ప్రార్థన అని, సాయంకాల నైవేద్య ప్రార్థన అని, స్తోత్ర ప్రార్థన అని, మధ్యాహ్నపు వేళ ప్రార్థన అని, స్త్రీల ప్రార్థన, ఈ రకాల ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం. ఎన్ని ప్రార్థనలు చేసినా మన ప్రార్థనకు ఫలితం కలుగుతుందా లేదో ఒకసారి మనం ఆలోచించాలండి. మనకు ఫలితం కలగాలి, మన ప్రార్థన ప్రభు అంగీకరించాలంటే, ప్రభు ద్వారా మనము మహిమగల కార్యాలు పొందుకోవాలంటే మన జీవితంలో మనము మొదట కలిగి ఉండవలసింది నీతిమంతులుగా మనం మలచబడాలి.
నిష్కలంకమైన యేసు రక్తంతో కడగబడితే అప్పుడు మనము నీతిమంతులుగా మలచబడతాం. అప్పుడు ప్రభు మన ప్రార్థన వింటాడు. మన ప్రార్థనకు జవాబిచ్చి అనేకుల ఎదుట యేసయ్య మనల్ని ఘనపరిచి మన జీవితంలో ఘనకార్యాలు జరిగించగలిగిన వాడు. ఆమేన్. నీవైతే ఇప్పటికే ప్రార్థన చేయుచున్నావు, నీ ప్రార్థన వ్యర్థమైపోవట్లేదు. నీ ప్రార్థన ప్రభు సన్నిధికి చేర్చబడుతుంది. ప్రభు సన్నిధిలో నుంచి నీవు ఊహించని ఒక మహిమగల కార్యాలు నా యేసయ్య ఈ రోజు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. భక్తిహీనులకు మీరు దూరంగా ఉంటానని, నీతిమంతుల ప్రార్థన అంగీకరిస్తానని మీరు మాకు తెలియపరుచున్నారు ప్రభువా. నీ బిడ్డలు ఎవరైతే ఇంకనూ భక్తిహీనతలో ఉన్నారో, నీతిమంతులుగా మలచబడలేదో, ఇప్పుడే వారిని మీరు దర్శించండి, వారి జీవితాన్ని నూతనపరచండి, నీతిమంతులుగా మలచండి. మీ రక్తంతో కడగబడి ప్రతి వారు ప్రార్థన చేయడానికి ఆ ప్రార్థన ప్రతిఫలం ద్వారా కలిగినటువంటి ఈవులను ప్రతి వారు పొందుకొని ఆనందంతో హర్షం వ్యక్తము చేయనట్లుగా మీ కృప చూపే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.